గొప్ప గొప్ప లక్షణాలన్నీ తల్లిదండ్రుల నుంచే వస్తాయి అంటూ ఉంటారు. ఎందుకో ఇప్పుడు నాకు క్లియర్గా అర్థమైంది. బిగ్ బాస్లో ఒక రీజన్ అయితే ఒక ఒక ఇన్సిడెంట్ అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. అండ్ మోర్ ఓవర్ విష్ణుప్రియ పృథ్వీ వాళ్ళ మదర్కి బాగా నచ్చేసిందంట. కాకపోతే పాపం కోడలు అనాల్సిన ఆమె కూతురు అనేసింది. పాపం ఎంత పనో అనిపించింది నాకైతే. అండ్ మోర్ ఓవర్ పాపం గౌతమ్కి రోహిణీలకి పెళ్లి చేస్తారు బలవంతంగా హౌస్ మేట్స్ అందరూ కలిసి. సో ఈ విషయాలన్నీ మాట్లాడుకుందాం. So ladies and gentlemen, boys and girls and my dear నిబ్బీస్ and నిబ్బాస్, welcome to B B Talks on Dial News. నేను ప్రియదర్శన్. సో ఈరోజు నేను బిగ్ బాస్ సీజన్ ఎయిట్ తెలుగులో ఎపిసోడ్ సెవెంటీ ఫైవ్ గురించి మాట్లాడుకోబోతున్నాను మాట్లాడబోతున్నాను అనమాట. సో ఇది ఫ్యామిలీ వీక్ కాబట్టి ఎమోషన్స్, ఫన్, కొంచెం హిలేరియస్గా అందరూ కలిసి ఉండడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అనుకున్నాను. బట్ ఇప్పుడు కూడా అందరూ కలిసే ఉన్నారు అనిపించింది, కానీ ఎవరికి వాళ్ళు పర్సనల్ స్ట్రాటజీలు బాగా ప్లే చేస్తున్నారనమాట. సో ఏంటనేది విషయానికి వస్తే ఈరోజు హౌస్లోకి నిన్న ఎపిసోడ్లో ముగ్గురు వచ్చారు, ముగ్గురు పేరెంట్స్ వచ్చారు. ఎవరెవరంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్. పాపం విష్ణు విష్ణుప్రియ యంగ్ ఏజ్లో అంతా వాళ్ళ ఫాదర్ పాపం దూరంగానే ఉండి వీళ్ళని వదిలేశారు అని పాపం విష్ణుప్రియ చెప్పుకుంది కదా. అండ్ వాళ్ళ ఫాదర్ కూడా వచ్చి అదే బాధపడ్డాడు అనమాట. నేను సపోర్ట్ చేయలేదు పాపం నా ఫ్యామిలీకి, నా వైఫ్కి అండ్ నా కూతురికి, బట్ తనే తన సొంత కాళ్ళ మీద నిలబడి ఇంతవరకు ఎదిగింది అని చెప్పి చెప్పారనమాట. అండ్ ఇంకొకరు ఎవరంటే పృథ్వీ వాళ్ళ మదర్. పృథ్వీ వాళ్ళ మదర్ అయితే మాత్రం పిచ్చ పిచ్చగా నచ్చేశారు నాకైతే మాత్రం, సూపర్ అనిపించారు. అండ్ నెక్స్ట్ గౌతమ్ వాళ్ళ బ్రదర్ అనమాట. గౌతమ్ వాళ్ళ బ్రదర్ పెద్ద ప్లాన్ వేసుకుని వచ్చాడు. ఆయన ఓకే ఏం చేయాలి ఏంటి అని చెప్పి ఒక బ్లూ ప్రింట్ ఒకటి పట్టుకుని చాలా ఇన్పుట్స్ ఇవ్వడానికి అయితే ఆయన వచ్చాడనమాట. సో ఏమేం జరిగిందంటే ఫస్ట్లీ విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ వచ్చారు. వాళ్ళ ఫాదర్ వచ్చి ఇదే మాట చెప్పారు, నేను తనకి పాపం హ్యాండ్ ఇవ్వలేదు, మీ అందరికీ కూడా మీ ఫాదర్ మీరు ఎదిగే టైంలో తన సహాయం ఇచ్చి ఉంటాడు, మనీ కావచ్చు, టైం కావచ్చు, కావాల్సిన థింగ్స్ కావచ్చు, ఎసెన్షియల్స్ కావచ్చు, నీడ్స్ అన్నీ ప్రొవైడ్ చేసి ఉంటారు. బట్ నేను వాళ్ళ తనకి నేను ఏం ప్రొవైడ్ చేయలేకపోయి పోయాను, నేను తనకి దూరంగా ఉండాల్సిన పరిస్థితి మా గొడవల వల్ల, దీనివల్ల, వాటి వల్ల. బట్ తనే నన్ను మిస్ అయిన తన తన కష్టం మీద, తన సొంత కష్టం మీద తను ఇప్పటి వరకు ఇక్కడ దాకా వచ్చింది, ఈ స్థాయి వరకు అని చెప్పి విష్ణు వాళ్ళ ఫాదర్ చాలా ఎమోషనల్ అవుతూ కళ్ళలో నీళ్ళు తిరుగుతూ ఉన్నాయన్నమాట చెప్పాడు. దానికి విష్ణుప్రియ కూడా లేదు, మా అమ్మా నాన్నల మంచితనం వల్లే నేను ఇక్కడ వరకు వచ్చాను అని చెప్పి తను కూడా చెప్పింది. నాకు అంటే పాపం ఒక ఒక బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే పాపం దూరంగా ఉంటున్నారు కదా వాళ్ళు, ఎక్కువ మాట్లాడుకోరు, గొడవల వల్ల వాళ్ళ ఫాదర్ ఎక్కువ ఈమెతో మాట్లాడను కూడా మాట్లాడరు అని చెప్పి తను ఆల్రెడీ చెప్పింది బిగ్ బాస్ హౌస్లోనే లాస్ట్ ఎపిసోడ్స్లో ఒకసారి చెప్పింది విష్ణుప్రియ, మా ఫాదర్ ఈ గొడవల వల్ల నాతో కూడా ఎక్కువ మాట్లాడరు అని చెప్పి, నాకు పెద్ద సపోర్ట్ చేయలేదు, నాతో ఎక్కువ మాట్లాడరు అని చెప్పి. బట్ అదే ఇప్పుడు వీళ్ళిద్దరూ కలవడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మేబీ బయటకు వచ్చిన తర్వాత కొంతమంది అన్నారు మీరే దగ్గరుండి పెళ్లి చేయాలి అని ఇండైరెక్ట్గా పృథ్వీని చూపిస్తూ అది అదే అన్నారు. సో అయితే చూద్దాం మరి బయటికి వెళ్ళిన తర్వాత ఇక్కడంతా ఉత్తుత్తి ఉత్తుత్తివి ఇవన్నీని బయటికి వెళ్ళిన తర్వాత తను ఇష్టపడితే ఎవరినైనా పెళ్లి చేస్తానని అన్నాడు వాళ్ళ ఫాదర్ అన్నారనమాట. దానికి విష్ణుప్రియ ఉత్తుత్తి ఏంటి అవుతుందేమో మేబీ ఇక్కడ కూడా పెళ్ళి అవ్వచ్చు అని చెప్పి. బట్ విష్ణుప్రియ నిన్న తన I mean తన ఫీలింగ్స్ని ట్రూగా పోర్ట్రే చేస్తుంది అనమాట. మ్యాటర్ ఏంటంటే తనకి పృథ్వీ అంటే ఇష్టం అనేది చాలా క్లియర్గా చెప్పింది, వాళ్ళ ఫాదర్ కూడా చెప్పింది. వాళ్ళ ఫాదర్ ఏమన్నాడంటే మేబీ నువ్వు స్ట్రాటజీ కోసం ఈ లవ్ ట్రాక్ ఇది నడుపుతున్నావు, కొంచెం బయట బాగుంటుంది ఫుటేజ్ కోసం ఇలా అలా అంటే, లేదు అస్సలు కాదు, అది లవ్ కాదు, కానీ నాకు తనంటే ఇష్టం, ఏంటి అనేది తెలీదు కానీ ఇష్టం, కొంచెం నాకు ఊపు వస్తుంది, తను ఉంటే నాకు కొంచెం ఊపు వస్తుంది, కొంచెం ఆనందంగా ఉంటుంది తను ఉన్నాడని. మిగిలిన వాళ్ళందరూ కూడా క్లోజ్గా చాలామంది ఉన్నారు కానీ తనంటేనే నాకు కొంచెం ఎక్కువ ఆనందం, ఎక్కువ ఊపు. ఇన్ని వారాలు ఎలా వచ్చాను, ఇంకా నాలుగు వారాలు ఉండాలన్నా తను ఉంటే నాకు ఒక ఊపు ఉంటుంది, సంథింగ్ ఒక హ్యాపీనెస్ ఉంటుంది తనని చూస్తే, తను ఉంటే అని చెప్పి పృథ్వీ గురించి చెప్పింది. చాలా ట్రూగా తన కన్ఫెస్ చేసింది అనమాట. తనకున్న ఫీలింగ్స్ కావచ్చు, అంటే మొత్తం ట్రూగా అంటే మొత్తం ఓపెన్ అయ్యి చెప్పలేదు. మేబీ విష్ణుప్రియ మనసులో పెళ్లి చేసుకోవాలి, నాకు బాగా నచ్చాడు అని కూడా అనుకోవచ్చు. బట్ ఏంటంటే థింగ్ ఏంటంటే అక్కడ వరకు చెప్పగలిగింది అనమాట. ఇది ఏదో ఏదో అయితే కాదు, ఖచ్చితంగా నా ట్రూ ఎమోషన్స్ మాత్రమే అని చెప్పి, జెన్యూన్ ఎమోషన్స్ మాత్రమే అని చెప్పింది. అండ్ మోర్ ఓవర్ పెళ్లి వరకు I mean ఇది కొంచెం అప్పుడప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉండేది, పృథ్వీని అబ్జర్వ్ చేస్తూ ఉండేది, ఇలా చూస్తూ ఉండేది, చాలా ట్రై చేసింది. I mean పాపం తన ఎమోషన్స్ అన్ని బయట పెట్టడానికి ట్రై చేసింది. బట్ ఏమవుతుంది ఏంటనేది తర్వాత తెలియాలి. ఎందుకంటే పృథ్వీ మాత్రం చాలా ఓపెన్గానే చెప్పాడు, నాకేం లేదు, నాకు లవ్ లేదు అని. పృథ్వీ జస్ట్ కొంచెం కొంచెం నచ్చుతుంది విష్ణుప్రియ కానీ అది లవ్ కాదు అని పృథ్వీ అయితే క్లారిటీగా విష్ణుప్రియ కూడా చెప్పాడు. బట్ విష్ణుప్రియ మాత్రం ఓపెన్గా అందరి ముందు ఏం చెప్పిందంటే, inside of my heart my soul Prithvi will be my highest priority అని చెప్పింది. తర్వాత రోజు ఎపిసోడ్లో పృథ్వీ తిన్నాడు కదా, నాకు కడుపు నిండిపోయింది, ఆయన తింటే నాకు ఓకే, సో ఇలాంటి మాటలన్నీ కొంచెం మాట్లాడుతుంది. మరి పృథ్వీ ఎంతవరకు, పృథ్వీ మనసులో ఏముంది అనేది మరి బయటకు వస్తే తప్ప తెలియదు. బిగ్ బాస్ అయిపోయి బయటకు వచ్చి వాళ్ళిద్దరూ మాట్లాడుకుని సార్ట్ అవుట్ చేసుకుని అది రియల్ స్టోరీ అయితే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు, లేదు అది జస్ట్ బయటికి వెళ్ళిన తర్వాత ఓకే అక్కడ ఫ్రెండ్షిప్ వరకే అనుకుంటే బయటికి వెళ్ళిన తర్వాత దీని గురించి పెద్ద చర్చ ఉండదు వాళ్ళ మధ్య. బట్ ఏమైంది అనేది రిజల్ట్ మాత్రం ఎప్పుడు తెలుస్తుందంటే వాళ్ళిద్దరూ మాట్లాడుకుని ఓకే అయితే మాత్రం అనౌన్స్మెంట్ పెళ్లి చేసుకోవడం అక్కడ వరకు వెళ్తుంది, లేకపోతే మ్యాక్సిమం బయటకు వచ్చే ఛాన్స్ కూడా లేదు. అంటే ఒకరికి నచ్చి ఇంకొకరికి నచ్చకపోయినా బయటకు వచ్చే ఛాన్స్ అయితే లేదు, హండ్రెడ్ పర్సెంట్ లేదు. ఒకవేళ విష్ణుప్రియకి నచ్చి బయటకు వచ్చిన తర్వాత లవ్ ప్రపోజ్ చేస్తే దానికి మన పృథ్వీ సెట్ అవుదలే అని చెప్పినా సో బ్రేక్ అయిపోద్ది కాబట్టి అది బయట దాకా వచ్చే ఛాన్స్ లేదు. ఒకవేళ ఇద్దరికి తర్వాత తర్వాత అట్లీస్ట్ కొంచెం టైం తీసుకుందాం అని అనుకుని కొంచెం టైం తీసుకున్న తర్వాత వాళ్ళ ఫీలింగ్స్ స్ట్రాంగ్ అయితే మాత్రం బయటకు వచ్చి మాట్లాడుకున్న తర్వాత అది తర్వాత ప్రేమగా పెళ్ళిగా మారితే మాత్రం మనకు తెలుస్తుంది. సో అదైతే నేను చెప్పాలనుకున్నాను. అండ్ మోర్ ఓవర్ విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ కొంచెం చెప్పారనమాట, ఇలాంటివి వద్దు కొంచెం, I mean ఇండైరెక్ట్గా ఏం చెప్పారంటే కొంచెం నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్లు దానికి నీ ఫ్యాన్స్కి నచ్చట్లేదు, నువ్వు కన్నడ ఫ్యాన్స్ అంటే ఇండైరెక్ట్గా ఏం చెప్పారంటే నువ్వు కన్నడ వాళ్ళని సపోర్ట్ చేస్తున్నావని నీ ఫ్యాన్స్కే నచ్చట్లేదు, నువ్వు తెలుగు అమ్మాయి అయి ఉండి కన్నడ వాళ్ళని ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అనే సెన్స్ సెన్స్తో అన్నారన్నమాట. ఆయన ఎక్కడ కన్నడ బ్యాచ్ అని రాలేదు, కే అని రాలేదు, బట్ నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు అది నీ ఫ్యాన్స్కే నచ్చట్లేదు అన్నట్టు చెప్పారనమాట. బట్ మీనింగ్ నాకు అర్థమైంది ఏంటంటే నా నాకు అర్థమైంది ఏంటంటే క్లియర్గా వాళ్ళ కన్నడ వాళ్ళు, ఎందుకంటే నేను కమెంట్స్ చదువుతూ ఉంటాను కదా, ప్రతి ప్రోమో కింద కమెంట్స్ మీరు కూడా చూస్తూ ఉంటారు. చూసినప్పుడు కొంతమంది ఆల్రెడీ మెన్షన్ చేశారు విష్ణుప్రియని, ఎందుకు విష్ణుప్రియ తెలుగు అమ్మాయి పోయిండు కన్నడ బ్యాచ్ని సపోర్ట్ చేస్తున్నావా ఛీ అని చెప్పి సంథింగ్ ఇలాంటివి పెడతా ఉంటారు కదా. కమెంట్స్ ఫ్రీ కదా, that walk స్వాతంత్రం, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది కదా, ఏది పడితే అది మాట్లాడేయచ్చు కాబట్టి ఇష్టం వచ్చిన కమెంట్స్ పెట్టారు. బట్ విష్ణుప్రియ ఏంటి అనేది తర్వాత తెలుస్తుంది. ఎప్పుడు తెలిసిందంటే పృథ్వీ వాళ్ళ మదర్ వచ్చారు. సో పృథ్వీ వాళ్ళ మదర్ వచ్చిన తర్వాత విష్ణుప్రియ గురించి చాలా గొప్పగా చెప్పారు ఆవిడ. సో ఇప్పుడు పృథ్వీ వాళ్ళ మదర్ వచ్చిన తర్వాత నేను ఒక మాట అన్నాను కదా స్టార్టింగ్లో, గొప్ప గొప్ప లక్షణాలన్నీ తల్లిదండ్రుల నుంచి వస్తాయని చెప్పి. పృథ్వీ విషయంలో నేను ఒక్కటే నాకు నచ్చేది ఒకే ఒక విషయం, అదేంటంటే చాలా జెన్యూన్. అంటే ఒక మనిషి అతను నెగిటివ్ ఆరా అవని పాజిటివ్ ఆరా అవని, అంటే తను ఒక నెగిటివ్ ఎనర్జీ అవని అవతల వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ అవని, బట్ జెన్యూన్, తను చాలా జెన్యూన్. మొహం మీదే మాట్లాడతాడు తప్ప వెనక మాట్లాడే మాటలు తన దగ్గర ఉండవు. తను ఏం మాట్లాడాలనుకున్నా రివెంజ్ నామినేషనా రివెంజ్ అక్కడే మాట్లాడతాడు. హౌస్ మొత్తం వచ్చినా నిన్ను నామినేట్ చేస్తా అంటాడు. నువ్వు నన్ను నన్ను ఓకే నా బస్తా తీస్తావా నీ బస్తా నేను తీసి నువ్వు ఓడిపోయేలాగే నేను ఆడతా, నేను గెలవకపోయినా పర్లేదు నువ్వు ఓడిపోయేలాగే ఆడతా అంటాడు. ప్రతీదీ ఓపెన్గా చెప్పేస్తూ ఉంటాడు, చాలా జెన్యున్గా ఆడుతూ ఉంటాడు. అయితే ఏమైందంటే ప్రాబ్లం ఏమైందంటే ఇలా చెప్పేస్తూ ఉంటాడు కదా, అది కొంతమందికి నెగిటివ్ ఎనర్జీ అదే చూస్తున్నారు తప్ప తను బ్యాక్ బిచ్చింగ్ ఒక్కసారి కూడా చెప్పడు. మీకు ఎక్కడ కూడా ఎంత I mean ఏంటంటే ఎంత మొహం మీద తిడతాడో బయటకు వచ్చిన తర్వాత వాడి గురించి ఇలా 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 చాలామందిని చూసాం మనం, ముచ్చట్లు పెట్టుకునేవారు అందరూ ఆల్మోస్ట్ చాలామంది వెనకాల బ్యాక్ బిచ్చింగ్ చేసుకుంటారు, ఒకరి గురించి ఒకరు చెప్పుకుంటూ ఉంటారు, చాడీలు చెప్పుకుంటూ ఉంటారు, ముచ్చట్లు పెడతా ఉంటారు, ఇలా ఇలా వాడు ఇలా వాడు ఇలా అని చెప్పి బొచ్చెడు మందిని చూసాం. ఈవెన్ అమ్మాయిలంటే అబ్బాయిలు కూడా చేస్తూ ఉంటారు. బట్ పృథ్వీ మాత్రం మ్యాక్సిమం బ్యాక్ బిచ్చింగ్ అనేది చేయడు. జాయిన్ అవుతాడు, ఒకే ఒక మాట మాట్లాడతాడు, అంత మాట్లాడుతున్నారు అనుకో అంతేలే వాడు అని చెప్పి జస్ట్ చిన్న వర్డ్లో కన్వే చేస్తాడు తప్ప దాన్ని సాగదీయడు. ఒకడిని ఒకడి మీద ద్వేషాన్ని ఎక్కువగా తిట్ల ద్వారా వ్యక్తి దాన్ని వ్యక్తపరచడు అనమాట, ఎక్స్ప్రెస్ చేయడు, తిట్లు తిడుతూ ఎక్స్ప్రెస్ చేయడు. తను తిట్టాలనుకుంటే ఫేస్ మీద తిట్టేస్తాడు, వదిలేస్తాడు. ఇంకో క్వాలిటీ ఏంటంటే తను ఓడిపోయినప్పుడు mega chief first time Nabeel గెలిచాడు, తను ఓడిపోయాడు. ఆ టైంలో వేరే వాళ్ళు ఎవ్వరున్నా కూడా నానా రచ్చ చేసేవారు. అండ్ ఇంకొకటి చాలా టాస్కుల్లో తను తీసేస్తారు, తను ఓడిపోతూ ఉంటాడు. ఇలాంటప్పుడు ఎప్పుడు నవ్వుతాడు, నవ్వి thank you అంటాడు, వదిలేస్తాడు, పక్కకి వెళ్ళాడు, మహా అయితే వెళ్ళి సిగరెట్ కాల్చుకుని వచ్చి కూర్చుంటాడు, అంతే. పృథ్వీ ఎక్కడా కూడా టెంపర్ లూజ్ అవడు. పృథ్వీ టెంపర్ లూజ్ అయిన ప్రతి చోట కూడా మీరు ఆలోచించండి, ఊరికే లూజ్ అవ్వడు, ఎందుకు లూజ్ అవుతాడు అనేది నేను ఇప్పుడు చెప్తాను. లాస్ట్ టైం తన మీద నబీల్ బ్యాగ్ వేసాడు. శాండ్ బ్యాగ్ వేసినందుకు పెద్ద ఇష్యూ చేసి గొడవ చేశాడు. ఎందుకు చేశాడంటే నబీల్ సపోర్ట్ చేస్తాను, నేను బయటకు వస్తే నిన్ను సపోర్ట్ చేస్తాను, నువ్వు బయటకు వస్తే నన్ను సపోర్ట్ చేయి అని ముందు డీల్ మాట్లాడి డీల్ బ్రేక్ చేశాడు. సో మాట తప్పాడు అనే కోపం పృథ్వీకి క్లియర్గా ఉండి ఆ కోపాన్ని ఎలా ప్రదర్శించాలి, దొరికితే చాలు, నబీల్ ఛాన్స్ దొరికితే దుమ్ము రేపుదాం, నబీల్ని ఏదో రకంగా కోపం తీర్చేసుకుందాం అని చెప్పి ఆ కోపాన్ని ఆ బ్యాగుల మీద పడినప్పుడు నీ మీ నా మీద వేస్తున్నావు బస్తాలని చెప్పి పెద్ద గొడవ పెట్టుకున్నాడు. థింగ్ ఏంటంటే పృథ్వీ ఎప్పుడు కూడా ఊరికే ఇప్పుడు పది మంది కలిపి తను నామినేట్ చేసినా ఏం అనడు. I mean proper reason చెప్తే ఓకే యాక్సెప్ట్ చేస్తాడు, బట్ ప్రాపర్ రీజన్ చెప్పకపోతే డిఫెండ్ చేసి అండ్ డిఫెండింగ్ అఫ్ కోర్స్ defend చేసుకుంటాడు. బట్ థింగ్ ఏంటంటే ఊరికే ఎవరైనా పగబట్టారు తన మీద, లేదంటే ఇచ్చిన మాట తప్పారు, లేదంటే బ్యాడ్ గేమ్ ఆడుతున్నారు అనే ఫీలింగ్ తనకు వస్తే అది కరెక్ట్ అని కాదు. తనకు ఫీలింగ్ ఆ ఫీలింగ్ వచ్చినా వీళ్ళు నా మీద పగబట్టారు, లేదంటే వీళ్ళు నన్ను కావాలని తీస్తారు, వీళ్ళు నన్ను కావాలని తీసేశారు, లేదంటే వీళ్ళు నన్ను కావాలని టార్గెట్ చేశారు అనే ఫీలింగ్ తనకు వస్తే చాలు, లేదంటే ప్రాపర్ రీజన్ చెప్పకుండా తీసేశారు అనే ఫీలింగ్ వస్తే చాలు, వెంటనే రివెంజ్ తీర్చేసుకుంటా అని చెప్పి అక్కడే తీర్చేసుకుంటాడు. బయటకు వచ్చిన తర్వాత ఏముండదు, చాలా జెన్యూన్గా అనిపిస్తాడు. వాళ్ళ మదర్ని చూసిన తర్వాత నాకు అదే అనిపించింది. ఇప్పుడు వాళ్ళ మదర్ కూడా చాలా జెన్యూన్గా మాట్లాడారు, చాలా బాగా మాట్లాడారు. ఒకే మాట అన్నారబ్బా, మిగిలిన ఏ కంటెస్టెంట్ వాళ్ళ మదర్ వాళ్ళ ఫాదర్ అనలేదు, నిఖిల్ వాళ్ళ మదర్ అనలేదు, గౌతమ్ వాళ్ళ బ్రదర్ అనలేదు, ఎవరు అనలేదు. ఆ మాట అన్నారు, నీకు కప్పు రాకపోయినా పర్లేదు, జెన్యున్గా ఆడు, నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉండు, నువ్వు ఎలా ఉంటావో ఒరిజినల్గా అలాగే ఉండు, నీకు కప్పు రాకపోయినా పర్లేదు, ఫేక్ గేమ్ అసలు ఆడొద్దు. ఎంత బాగా చెప్పారంటే ఒక మాట అసలు ఎవరు చెప్పరు ఇంత. అంటే ఫ్యామిలీ వీక్ ఎప్పుడో ఎప్పుడో అవుతుంది అంటే చాలా రేస్ ముందుకెళ్ళిన తర్వాత అవుతుంది. ఇంకా లాస్ట్లో ఇంకో ఫోర్ వీక్స్ ఉందనగా ఫ్యామిలీ వీక్ జరిగింది. ఈ టైంలో ఎవరు ఇలాంటి ఇన్పుట్స్ ఎవరు, నువ్వు గేమ్ బాగా ఆడాలి, కప్పు ఏదో రకంగా తెచ్చేది, ఇలా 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 అని బోల్ చెప్తారు చాలామంది కుదిరితే. లేదంటే బిగ్ బాస్ ఇన్స్ట్రక్షన్స్ ఎక్కువ చెప్పకూడదు అనుకుంటే చెప్పరు. బట్ పృథ్వీ వాళ్ళ మదర్ మాత్రం చాలా బాగా మాట్లాడారు. ఆవిడ పాపం కన్నడ ఆవిడ, తెలుగు సరిగ్గా మాట్లాడట్లేదు, మనకి సబ్ టైటిల్స్ వేస్తున్నారు, బట్ చాలా బాగా మాట్లాడారు. నాకు అది బాగా నచ్చింది. కప్పు గెలవకపోయినా పర్వాలేదు, నువ్వు నీలాగే ఆడు, జెన్యున్గా ఆడు, ఫేక్ గేమ్ వద్దు, అసలు అవసరం లేదు. పృథ్వీ ఎలాగో నేను ఫేక్ గేమ్ అసలు ఆడనని చెప్పి పృథ్వీ కూడా చెప్పాడు. ఒకటే చెప్పింది ఆవిడ, గొడవలు ఎక్కువ పెట్టుకోకు, కొంచెం అగ్రెసివ్ అగ్రెషన్ తప్ప తగ్గించుకో. మంచి మాట, అంటే ఊరికే కోపం కోపాన్ని తగ్గించుకో, అందరితో ఊరికే గొడవలు పెట్టుకోకనే మాట చెప్పింది. అండ్ ఇంకోటి ఏంటంటే నీ పాయింట్ ఏదన్నా ఉంటే నామినేషన్ పాయింట్ నువ్వు తర్వాత చెయ్యి, నామినేట్ చెయ్యి, అంతేగాని ముందే అందరితో డిస్కస్ చేయకు, వద్దు అది. Because యష్మికి చెప్పాడు, ఏమని చెప్పాడంటే మొన్న అవినాష్ని నేను నామినేట్ చేస్తాను ఫుడ్ గురించి, నాకు ఫుడ్ లేట్ అవుతుంది. చిన్న చిన్న లాజిక్ కదా యాక్సెప్ట్ చేస్తాడంటే చేస్తే ఇక్కడ యాక్సెప్ట్ చేయడాలు ఏముండవు, నామినేట్ నాకు అనిపించింది నేను నామినేట్ చేస్తాను, యాక్సెప్ట్ చేయడం ఏముంటుంది అని చెప్పి చెప్పాడు, చాలా ఓపెన్గా చెప్పాడు. బట్ యష్మి ఆ మాట అంది కదా, చిన్న పాయింట్ యాక్సెప్ట్ చేస్తాడా, అది కొంచెం బ్యాడ్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే ఏంటంటే ఎవరితో డిస్కస్ చేయకు నామినేషన్ పాయింట్, నీకు ఏమైనా నామినేషన్ ఉంటే తర్వాత వెళ్ళిన తర్వాత నామినేట్ చేయి, ముందే వెళ్ళి నామినేట్ చేస్తా అని చెప్పొద్దు అన్నట్టు చెప్పింది. బట్ ఈ పాయింట్స్ ఈ చెప్పాను కదా, ఏంటి నీ గేమ్ నువ్వు ఆడు, జెన్యున్గా ఆడు, అసలు ఫేక్ గేమ్ అవసరం లేదు, మనకి కప్పు అవసరం లేదు, నువ్వు నీలా ఉండు అని చెప్పింది. చాలా మంచి మాటలు చెప్పింది, నాకు బాగా అనిపించింది. అంటే ఆవిడ మాట్లాడిన తీరు అన్నీ కూడా పృ పృథ్వీ ఇప్పుడు పృథ్వీ ఎంత సహ ఎంత అంటే కొన్ని ఐడియల్ క్వాలిటీస్ పృథ్వీలో ఉన్నట్టు నాకైతే అనిపిస్తుంది. చాలామందికి నచ్చకపోవచ్చు, బట్ నాకు పర్సనల్గా పృథ్వీ పృథ్వీని చూస్తే బిగ్ బాస్ హౌస్ మొత్తంలో మంచి ఐడియల్ క్వాలిటీస్, ఒక జెన్యున్ పర్సన్, ఒక జెన్యున్ పర్సనాలిటీ పృథ్వీ అనిపిస్తుంది. తను నెగిటివే అవ్వచ్చు, మళ్ళీ చెప్తున్నాను, తను ఒకవేళ ఒకవేళ ఆ కథలో విలనే అవ్వచ్చు, అంటే విలన్ అయినా జెన్యున్ క్యారెక్టర్, ఒక జెన్యున్ క్యారెక్టరైజేషన్ తనది. చాలా జెన్యున్గా ఉంటాడు, ఓపెన్గా ఎక్స్ప్రెస్ చేస్తాడు, ప్రతి ఫీలింగ్స్ చెప్తాడు, నో బ్యాక్ బిచింగ్, గొడవలు ఉంటే అక్కడే చేసుకుంటాడు. And more over over react అవ్వడు, ఎక్స్ట్రా రియాక్ట్ అయిపోయి ఫేక్గా చేసి కెమెరాలు ఉన్నాయని హడావుడి చేయడం ఇలాంటివి అస్సలు చేయడు, చాలా బాగా అస్సలు చేయడు. అండ్ ఇంకొకటి వాళ్ళ మదర్ కూడా చెప్పింది ఏమనంటే, ప్రేక్షకులందరికీ I mean Telugu ప్రేక్షకులందరికీ thank you అని చెప్పింది ఒక మాట. పాపం ఆవిడకి ఈ ఈ ఇవి వినే ఉంటుంది, కన్నడ వర్సెస్ తెలుగు, కన్నడ వాళ్ళని మనల్ని ఎందుకు సపోర్ట్ చేస్తున్నాం అని వినే ఉంటుంది, కొంచెం బాధపడే ఉంటుంది. బట్ అదైతే ఏం చెప్పలేదు, కానీ తెలుగు ప్రేక్షకులందరికీ thanks అని ఆమె చెప్పి, నువ్వు ఎందుకు సేవ్ చేసిన తర్వాత తెలుగు ప్రేక్షకులు నేను సేవ్ చేసిన తర్వాత thanks ఎందుకు చెప్పవు అంటే నేను ఎలా అంటాను అని అన్నాడు. Thanks కూడా చెప్పాలి అని అంది. బేసిక్గా వాళ్ళ మదర్ అంది, కానీ తిను అంత అటెన్షన్ కోరుకోడు. పృథ్వీ ఏదో కావాలని అటెన్షన్ కోరుకుని ప్రేక్షకులందరికీ thank you నన్ను సేవ్ చేసినందుకు అని చెప్పి ఇలా బిస్కెట్లు ఇలాంటివి ఏమి ఉండవు అనమాట. జెన్యున్గా ఆడతాడు. నాకు అంటే మీకు ఎవరికి నచ్చకపోయినా నేను మాత్రం చెప్తున్నాను కదా, ఓపెన్గా నేను కూడా కన్ఫెస్ చేస్తున్నాను, చాలా ఐడియల్ క్వాలిటీస్ పృథ్వీలో ఉన్నాయి. అందుకే పృథ్వీని అమ్మాయిలు అందరూ ఇష్టపడతారేమో అని నాకు అనిపించింది. మేబీ విష్ణుప్రియ కూడా అందుకే ఇష్టపడుతుందేమో మేబీ, నాకైతే ఐడియా లేదు కానీ. బట్ విష్ణుప్రియ గురించి పృథ్వీ వాళ్ళ మదర్ ఒక మాట చెప్పారనమాట, నీకు హౌస్ మొత్తంలో ఎవరు బాగా నచ్చారంటే నువ్వే అన్నది, నేను కాకుండా ఎవరు బాగా నచ్చారంటే విష్ణుప్రియ అన్నది వాళ్ళ మదర్. ఎందుకంటే విష్ణుప్రియ చాలా జెన్యున్ అబ్బా, జెన్యున్గా ఉంటుంది, ఫేక్గా ఆమె కాదు అని చెప్పింది. అదొకటి. ఇంకొకటి ఏంటంటే డివోషనల్ కొంచెం అది బాగా ఇష్టం నాకు. అంటే మేబీ వాళ్ళ మదర్ కూడా కొంచెం డివోషనల్ ఏమో, అంటే బాగా భక్తి పరురాలేమో. అండ్ విష్ణుప్రియ కూడా హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ అంటూ ఉంటుంది కదా, కొంచెం ఈమె లార్డ్ కృష్ణ డివోటీ లాగా కొంచెం ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంటుంది, బిగ్ బాస్ చూస్తుంటే మనకు అనిపిస్తూ ఉంటుంది. సో ఇవన్నీ చూసిన తర్వాత నారాయణ నారాయణ అంటూ ఉంటుంది. సో ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళ మదర్కి కూడా అది బాగా నచ్చిందంట, బాగా డివోషనల్ ఆ అమ్మాయి, నాకు అది బాగా నచ్చింది. బట్ వెళ్ళిపోయేటప్పుడు మాత్రం విష్ణుప్రియ కాళ్ళ మీద పడింది. అండ్ వచ్చినప్పుడే పడింది, పడినప్పుడే ఆమె అంది. చాలామంది నాకు చెప్పారు విష్ణుప్రియ మీరు హౌస్లోకి వెళ్ళండి, విష్ణుప్రియ మీ కాళ్ళ మీద పడద్దని చాలామంది చెప్పారని జోకేసింది. అంటే because విష్ణుప్రియకి పృథ్వీ అంటే ఇష్టం కాబట్టి అందరికీ తెలుసు కాబట్టి ఖచ్చితంగా కాళ్ళ మీద పడద్దని అందరూ అనుకున్నారు. అంటే వెళ్ళిపోయేటప్పుడు కూడా ఒకసారి కాళ్ళ మీద పడితే కాళ్ళ మీద పడి నన్ను కూడా కొంచెం గుర్తుపెట్టుకోండి సంథింగ్ విష్ణుప్రియ అన్నప్పుడు నువ్వు నాకు కూతురు లాంటి దానివి అని చెప్పి పట్టుకుంది. పాపం అక్కడ ఎక్కువ ట్రిగర్ చేయలేదు కానీ కొంచెం అది కొంచెం ఏ కూతురా అని చెప్పి కొంతమంది అన్నారు. కూతురు అంటారు అంటే కోడలు అంటే అనిపించుకోవాలని ఏమో చూ పక్కన పెడితే కూతురు అనే సెన్స్ ఒకసారి కొంచెం మేబీ విష్ణుప్రియకి అది ట్రిగ్గర్ అయితే ఎలా ఉంటుందో తెలియదు, కానీ రేపొద్దున్న ఎల్లుండో దాని గురించి మాట్లాడుతుందేమో పృథ్వీతో, అదేంటి మీ మమ్మీ కోడ కూతురు అన్నారని చెప్పి. అది మా బేబీ ఈవిడ ఆ ప్రేమని, I mean ఏంటంటే నీ మీద ఉన్న ఎఫెక్షన్, ఆ మీద ఉన్న ఎఫెక్షన్ని ఆమె నువ్వు నాకు కూతురు లాంటిదాని అనే మాటతో చెప్పుండొచ్చు నాకు తెలిసి. ఖచ్చితంగా పృథ్వీ లైఫ్లోంచి యష్మి I mean what పృథ్వీని ఈమె నుంచి దూరం చేయడానికి, ఈ ట్రాక్ని లవ్ ట్రాక్ని మార్చడానికి, విష్ణుప్రియకి పృథ్వీకి ఉన్న మధ్య ఆ పోర్ట్రే అవుతున్న లవ్ ట్రాక్ని మార్చడానికి అయితే పృథ్వీ మాత్రం అలా చెప్పుండరు అని నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. ఎందుకంటే అలా చెప్పేలా ఉంటే పృథ్వీతోనే ఆ మాట చెప్పేవారు ఆవిడ, కొంచెం విష్ణుతో తగ్గించుకో వద్దు అవసరం లేదని చెప్పేవారు. బట్ ఏంటంటే అక్కడైతే ఎక్కడా లేదు. అండ్ విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ మాత్రం వద్దు, ఇది జస్ట్ గేమ్ కోసమే కదా, గేమ్ కోసమే కదా అని చెప్పి విష్ణుప్రియ వద్దన్నట్టే చెప్పారనమాట. ఇది గేమ్ కదా, గేమ్ మీద కాన్సన్ట్రేట్ చేయి వద్దన్నట్టే విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ అయితే చెప్పారు. ఇప్పుడు కమింగ్ టు గౌతమ్ వాళ్ళ బ్రదర్. సో గౌతమ్ వాళ్ళ బ్రదర్ వచ్చేసిన తర్వాత ఆయన ఒకటే మాట చెప్పాడు, యాక్చువల్లీ డాడీ మమ్మీ రావాలి, బట్ నేనే వచ్చాను ఎందుకంటే నీకు ఇన్పుట్స్ ఇవ్వడానికి అని చెప్పి ఆయన చాలా ఇన్పుట్స్ ఇచ్చాడు. ఏ వచ్చి బి మీద వాళ్ళే, బి వచ్చి సి పై వాళ్ళే, ఇవి వద్దు, ట్రయాంగిల్ లవ్ స్టోరీలు వద్దు, ట్రయాంగిల్లు పెంటా పెంటాగాన్లు ట్రయాంగిల్లు పెంటాగాన్లు ఇలాంటివన్నీ వద్దు, అసలు రెక్టాంగిల్ పాలి పాలిగాను పెంటాగాను ఇలాంటివి ఏం వద్దు, నువ్వు సోలో బాయ్ లాగే ఆడు అని చెప్పారు ఒకటి. బట్ ఫ్యాక్ట్ మాట్లాడుకుంటే ఆ ట్రయాంగిల్ దూరింది గౌతమ్, మళ్ళీ చెప్తున్నా గౌతమ్మే విష్ణు వెళ్ళి యష్మి దగ్గరికి వెళ్ళి నువ్వు నాకు క్యూటు క్రష్ అని చెప్పి దూరాడు. తనే మళ్ళీ ఇప్పుడు రాధిక అక్క అక్క అని చెప్పి పాపం రాధిక అక్క అని చెప్పి తనని బ్యాడ్ చేసి ఇప్పుడు గౌతమ్ గ్రాఫ్ పెరగడానికి రీజన్ నాకు యష్మిని బ్యాడ్ చేసింది గౌతమే. పక్కోడిని బ్యాడ్ చేసి ఎదిగినట్టు అంటే తొక్కుకుంటూ ఎదిగాను అంటూ ఉంటారు కదా సినిమాల్లో డైలాగులు. నాకు గౌతమ్ గ్రాఫ్ చూస్తే నాకు కొంచెం అలా అనిపిస్తుంది అబ్బా, నాకు గౌతమ్ మీద కొంచెం దాన్ని ఏమంటారు ఆ ఒపీనియన్ రావడానికి రీజనే అది. యష్మిని తనే వెళ్ళి క్రష్ క్యూట్ అని చెప్పి తర్వాత తనే అక్క రాధిక అక్క అని చెప్పి రాధిక అక్క అన్న తర్వాత తన గ్రాఫ్ పెంచుకున్నాడు. ఎలా అనిపిస్తుంది అంటే తను పాపం ఇంటెన్షనల్గా పాపం తెలియని ఒక అమ్మాయిని తన కథలోకి లాక్కొచ్చి తనని బ్యాడ్ చేసి బయటకు గెంటేసి మనోడు హీరో అయినట్టు అనిపిస్తూ ఉంటుంది. నాకు అది ఒక్కటే కొంచెం అసంతృప్తి ఆ జర్నీలో. గౌతమ్ నార్మల్గా నాకు గౌతమ్ అంటే కొంచెం మంచి అన్నారు ఏంటి, because తను ఒక హ్యాండ్సమ్ బాయ్, బాగుంటాడు, తన మాట తీరు బాగుంటుంది, because తను వెల్ ఎడ్యుకేటెడ్ కాబట్టి చాలా బాగా మాట్లాడగలడు, మంచి మంచిగా మాట్లాడతాడు. ఈవెన్ దో శివాజీని ఆ టైంలో శివాజీ గారు లాంటి పెద్ద వ్యక్తినే లెక్క చేయకుండా నువ్వెంత నువ్వెంత అని చెప్పి ఈ వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటాం కదా. సో ఎవరినైనా క్వశ్చన్ చేసేవాడు ఓకే, బట్ ఏంటంటే కొంచెం నాకు అశ్వత్థామ అన్నప్పుడు అతి అనిపించింది. బట్ ఈ రోజుకి వచ్చేసరికి ఇప్పుడు ఏ వచ్చి బీ మీద వాళ్ళు వద్దు అని చెప్పి వాళ్ళ బ్రదర్ అయితే వాళ్ళ అన్నయ్య అయితే క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు, నేను సోలోగానే ఆడుతున్నానని చెప్పాడు. బట్ ఏంటంటే థింగ్ ఏంటంటే ఏ రిలేషన్ వద్దు, ఈవెన్ సిస్టర్ ఆ రిలేషన్ కూడా వద్దు, నేను నీకు ఎవరో ఉపయోగపడట్లేదు, నువ్వు వాళ్ళకి ఉపయోగపడతావు తప్ప. అంటే ఏదో అంటే చాలా క్లియర్గా కమర్షియల్ ఇన్పుట్స్ ఇచ్చాడు ఆయన. ఆయన వచ్చాడు మొత్తం ఎలాగైనా గౌతమ్ ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఈ ఈ రేట్ ఈ ఇవి ఉంటాయి కదా థర్డ్ పార్టీ ఓటింగ్స్ ఇలాంటివి, మనకి ఎలాగో బిగ్ బాస్లో ఓట్స్ మనకు క్లియర్గా తెలియవు, బట్ ఈ ఓటింగ్స్ ప్రకారం చూస్తే ఖచ్చితంగా గౌతమ్ టాప్లో ఉన్నాడు అని అందరికీ అర్థమవుతుంది. గౌతమ్కి ఎక్కువ ఓట్స్ పడుతున్నాయి, నెక్స్ట్ నిఖిల్లో ఉన్నాడు, లేదంటే వీళ్ళిద్దరి మధ్య కాంపిటీషన్ ఉంది. అంటే గౌతమ్ ఎలాగన్నా రేస్లో ఉన్నాడు, విన్నర్ రేస్లో ఉన్నాడు కాబట్టి గౌతమ్ని ఎలాగైనా విన్నర్ చేయాలని చాలా క్లియర్గా వచ్చేసాడు అనమాట. వచ్చి ఇలా చెప్పాడు, ఇది ఒకటి చెప్పాడు. అండ్ ఇంకోటి ఏంటంటే మనోడికి అర్థమైపోయింది గౌతమ్కి, అశ్వత్థామ is back బాగా వర్కౌట్ అయింది కదా అని అడిగితే ఎస్ అన్నాడు. సో ఇదన్నమాట జరిగింది ఏంటంటే, సో ఏంటంటే ఇప్పుడు ఓకే ఇక్కడ నుంచి నేను ఇక్కడ నుంచి ఇంకొకటి మాట ఏం చెప్పాడంటే, నువ్వు ఒకవేళ మెగా చీఫ్ రేస్లోంచి బయటకు వచ్చేసిన, నువ్వు ఆల్రెడీ చీఫ్ అయ్యావు కాబట్టి బయటికి లాగేసిన, టాస్కుల్లోంచి బయటకు వచ్చేసిన, అలా కూర్చోకు, కావాలని అంటే రైజ్ చేయాలంట వాయిస్, ఎవడెక్కడ ఏం జరుగుతుందని అబ్జర్వ్ చేసి ఎక్కడ అన్యాయం జరుగుతుందని లేచి రైజ్ అయ్యి అన్యాయం జరుగుతున్నది చూసి రైజ్ అవ్వమని చెప్తున్నాడు. అంటే ఎక్కువ స్క్రీన్ స్పేస్ తెచ్చుకో, ఎక్కువ రైజ్ అవ్వు, నువ్వు గొడవ ఆడుతుంటే నువ్వు ఫైట్ చేస్తుంటే నీకు ఓటింగ్స్ పడుతున్నాయి కాబట్టి. ఇదంతా ఏంటంటే గెలు గెలవడానికి ఫేక్ చేయడం అంటారు. నేను నా దృష్టిలో ఒక మనిషి గెలవడానికి ఫేక్ చేయడానికి యూజ్ చేసే దారులు. హే ఆడియన్స్ ఎలా అయితే మన వైపు చూస్తున్నారు, సో నువ్వు ఎలా ఆడాలి, నువ్వు ఫైట్ చేయాలి, ఇలా చేయాలి. నాకు గౌతమ్ వాళ్ళ బ్రదర్ చెప్పిన ఇన్పుట్స్ అన్నీ చాలా కమర్షియల్గా అనిపించింది. అంటే ఓకే తను పర్సనల్గా తీసుకెళ్ళి చెప్పుకోవాలి, యాక్చువల్లీ ఇన్ని కెమెరాస్ చూస్తున్నాయి అనే ఆలోచన ఆయనకు ఉండాలి కదా. చాలా పర్సనల్గా చెప్పుకుంటే ఓకే వేరే ఉండేది కానీ, బట్ అది పబ్లిక్లోనే చెప్పి నువ్వు ఇలా ఉండు, సోలోగానే ఆడు, నువ్వు ఈ రిలేషన్లో పెట్టుకోకు, ఇది పెట్టుకోకంటే రిలేషన్ తనంతట తాను వెళ్ళి పెట్టుకున్నాడు అబ్బా, అది తను జెన్యున్గా తనంతట తాను వెళ్ళి పెట్టుకున్నాడు, ఎవ్వరూ పెట్టుకోమని అడగలేదు. సో ఏంటంటే అది తన క్యారెక్టరైజేషనే కదా. ఇప్పుడు వెళ్ళి ఒక అమ్మాయిని నువ్వు క్రష్ క్యూట్ అన్నాడంటే తను ఓపెన్గా చెప్పగలడు బయట ఒక అమ్మాయికి అనేది తన క్యారెక్టరైజేషన్ మనకు ఒకటి కనిపిస్తుంది. అండ్ ఒకవేళ అమ్మాయి పడదు అనుకుంటే అక్కో అక్క రాధిక అక్క అని చెప్పి అనేయగలడు, అది కూడా తన క్యారెక్టరైజేషన్. ఎవ్వరు ఇక్కడ గౌతమ్ని ఏం బలవంతంగా ఫోర్స్ఫుల్ చేయలేదు, గౌతమే వచ్చి గౌతమే అన్నీ చేశాడు గౌతమ్. బట్ ఏంటంటే గౌతమ్ ఈ అక్క అనడం, ఇవి అనడం, నువ్వు అక్క అంటావా, లేదంటే ఈ అనడం, ఈ సెటైర్ వేయడం, సర్కాస్టిక్గా మాట్లాడడం, వాయిస్ రైజ్ చేయడం, గొడవ పెట్టుకోవడం, ఏ అశ్వత్థామ is back అనడం, ఈ ఎర్ర తుండు కట్టుకోవడం, ఇవన్నీ ఏంటంటే గౌతమ్ క్రియేట్ చేసుకున్నావు. ఇవన్నీ ఏంటంటే ఆడియన్స్కి నచ్చుతున్నాయి ఓ పాయింట్ ఆఫ్ వ్యూలో. అంటే ఈ ఇవన్నీ కొంచెం ఆడియన్స్కి బేసిక్గా గౌతమ్ లేవడానికి ముఖ్య కారణం ఏంటంటే కన్నడ బ్యాచ్ అనే రీజన్, కన్నడ బ్యాచ్ అనే సెం సెంటిమెంట్ వచ్చింది. సో కన్నడ వాళ్ళ మీద ఎక్కువగా ఎవరైతే విరుచుకుపడుతున్నారో, ఎక్కువగా ఎవరైతే ఈ వీళ్ళ మీద ఈ కొంతమంది నిఖిల్, పృథ్వీ వీళ్ళ మీద ఎవరైతే అరుస్తున్నారో వాళ్ళని ఆపోజిట్లో హీరో కింద నిలబెట్టడానికి ఈ ఎమోషన్, తెలుగు వాళ్ళం మనం కన్నడ వాళ్ళని ఎందుకు సపోర్ట్ చేయాలి అనే ఎమోషన్ మైండ్లో ట్రిగర్ అయిన ప్రతి ఒక్కరు కూడా గౌతమ్ని లేపడం మొదలుపెట్టారనమాట. ఒరిజినల్ ఫ్యాక్ట్ ఇది. ఎవరినైనా మీరు ఆత్మ పరిశీలన చేసుకుంటే ఎందుకు అంతలా సపోర్ట్ చేస్తున్నాం అనుకుంటే ఒరిజినల్ రీజన్ ఇది. నేను ఎందుకు ఎలా మాట్లాడుతున్నాను అంటే నేను కన్నడ తెలుగు అనే భేదం వద్దు, నేను ఆ విధంగా చూడను అనే సెన్స్తోనే నేను ఇలా మాట్లాడాను. మోరోవర్ అది మీరు వైల్డ్ కార్డ్స్లో వేరే వాళ్ళు ఎవరినన్నా విన్నర్ చేయండి, నేనేమన్నా. ఇప్పుడు విష్ణుప్రియ తెలుగామే కదా, విష్ణుప్రియ విన్నర్ చేయండి, నేనేమన్నా. బట్ బట్ ఈ తెలుగు కన్నడ ట్యాగ్తో ఒకరిని విన్నర్ చేయకండి. తెలుగువాడు వీడు కన్నడ వాడు అనే ట్యాగ్తో ఒకరిని ఇన్వ విన్నర్ చేయకండి. అండ్ మోర్ ఓవర్ కన్నడ వాళ్ళ మీద ఎవరైతే నోరిచ్చుకుపడుతున్నారు, ఎవరైతే కన్నడ వాళ్ళ మీద నోరెత్తి వాళ్ళని అరుస్తున్నారు, సో వీళ్ళ కన్నడ వాళ్ళు వాళ్ళ మీద వీళ్ళు అరుస్తున్నారు కాబట్టి తెలుగు వాడిని వీడిని లేపుదాం, వీడిని విన్నర్ చేద్దాం అనే మైండ్ సెట్ కరెక్ట్ కాదు. ఎవరికైనా అది మైండ్ సెట్ కరెక్ట్ కాదు. నేను అదే ఎప్పటి నుంచో చెప్పేది అదే. ఈవెన్ రివ్యూవర్స్ కూడా, రివ్యూవర్స్ మీద కూడా కోపం ఎందుకు వచ్చిందంటే, ఒక పెద్ద పెద్ద రివ్యూవర్స్ కూడా కన్నడ బ్యాచ్కి వీడు మొగుళ్ళ అనుకున్నారు, వీళ్ళిద్దరు రగు మొగుడు రంకు మొగుడు అయ్యారు. బుల్షిట్ అది. ఒక ఒక వ్యక్తి ఒక పెద్ద స్థాయిలో ఉన్నప్పుడు ఒక ఒక అంటే మనం ఒక రివ్యూ చెప్తున్నప్పుడు చాలా న్యూట్రల్గా చెప్పగలగాలి. ఈవెందో రివ్యూనే కాదు, వాళ్ళు మన నిజం చెప్పుకో చెప్పుకోవాలంటే బిగ్ బాస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఇప్పుడు ఎంతమంది ఉన్నారో మొత్తం ఇంతకుముందు వచ్చిన వాళ్ళు కూడా మనకి ఎవ్వరూ కూడా చుట్టం కాదు, పట్టం కాదు. మనం ఎందుకు ఒకరు తప్పులు చేస్తున్నా వాళ్ళని తప్పుల్లా చూడి, ఒకరిని ఎందుకు మనం అయ్య బాబు వీడు తెలుగోడు వీడు కన్నడోడు, తెలుగోడే గెలి గెలిచిన తర్వాత చెప్తున్నా ఎవరి దగ్గరికి వచ్చి ఏమీ పెట్టడు, అర్థమైందా? సో గేమ్ని గేమ్లా ఆలోచించి, తెలుగోడు కన్నడోడు తమిళోడు అని ఆలోచించకుండా గేమ్ని గేమ్లా చూసి ఎఫర్ట్స్ ఎవరు పెడుతున్నారు, ఎవరు ఎంటర్టైన్ చేస్తున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు అనేది చూసి మాత్రమే ఓటింగ్స్ వేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. నేను జస్ట్ ఆ ఉద్దేశంతోనే చెప్పాను. ఈవెన్ నిఖిల్ మదర్ కూడా నిఖిల్ మదర్ కూడా నాకు అంటే ఆవిడ చెప్పిన తీరు కూడా నాకు కొంచెం అంత అనిపించలేదు. Because ఆవిడ కూడా వాళ్ళ కొడుకు గెలవాలి అనే ఆలోచనతోనే కొన్ని చెప్పారు. యష్మిన్ కంట్రోల్లో పెట్టు, గౌతమ్తో గొడవలు పెట్టుకోకు, ఎందుకు ఇలాంటివన్నీ చెప్పారు. గ్రూప్ గేమ్ ఆడొద్దు, గ్రూప్ గేమ్ ఆడొద్దు, గ్రూప్ గేమ్ అనే మెన్షన్ చెయ్యక్కర్లేదు అసలు. నీ ఫ్రెండ్సా సపోర్ట్ చేయి. నిజమైన జెన్యున్గా పృథ్వీ వాళ్ళ మదర్ చెప్పారు చూడండి, పృథ్వీకి ఎవరైనా పేరెంట్ ఐడియల్ పేరెంట్ అయితే ఒక ఒక దాన్ని ఏమంటారు, ఐడియల్ పేరెంట్ అంటే మీనింగ్ ఏంటంటే ఒక ఆదర్శవంతమైన తల్లిదండ్రులు ఎవరన్నా ఇలా చెప్పాలి, నీ మనసుకు నచ్చింది చెయ్యి, తప్పు చేయకంతే. నువ్వు ఎప్పుడు తప్పు చేయకు, నీ మనసుకు నచ్చింది చెయ్యి, కప్పు కోసం ఆడకు, నీ వ్యక్తిత్వాన్ని చంపుకోకు, ఫేక్ చేయకు, నువ్వు నువ్వు నీది కాని నిన్నును ఏదో అవతలోళ్ళు మన్నన పొందడానికి చూపించుకోకు. నీకు నువ్వు నీలాగుండు. విజయం నీకు ఒకవేళ నీకు అవసరం, నువ్వు డిజర్వ్ అయితే నీకే వస్తుంది ఆ ట్రోఫీ. బట్ నువ్వు డిజర్వ్ కాకపోతే ఓకే, వేరే వాళ్ళు డిజర్వ్ అయితే నువ్వు డిజర్వ్ కాదని అర్థం కాదు, నీకంటే ఇంకొకడు ఉండొచ్చు బాగా, పాపం వాడు డిజర్వ్ అయ్యి ఉండొచ్చు, వాడికి వస్తుంది ట్రోఫీ. బట్ నువ్వు నీలా ఉండు, ఫేక్ చేయకు, జెన్యున్గా ఉండు అని చాలా బాగా చెప్పారు పృథ్వీ వాళ్ళ మదర్. నాకు బాగా నచ్చారు ఆవిడ. ఆవిడ ఒక ఐడియల్ పేరెంట్లో అనిపించారు. నేను నిజంగా ఒక ఐడియల్ క్వాలిటీస్ అన్నీ పృథ్వీలో ఎన్ని రోజులు అబ్జర్వ్ చేసిన క్వాలిటీస్ అన్నిటికీ మూల రూట్ వాళ్ళ మదర్ నుంచి వచ్చాయని నాకైతే అర్థమైంది అనమాట. నిఖిల్ మదర్ కూడా నాకు కొంచెం ఆవిడ చెప్పింది కూడా, యష్మిని దూరంగా పెట్టు, కొంచెం కంట్రోల్లో పెట్టు, గౌతమ్తో గొడవలు పెట్టుకోకు, ప్రేరణకు దూరంగా ఉండు, ఇలాంటి అన్ని ఇన్పుట్స్ ఇచ్చింది. అండ్ గౌతమ్ వాళ్ళ బ్రదర్ అయితే చాలా క్లియర్గా, I mean ఆయన కూడా ఒక డాక్టర్ ఎడ్యుకేటెడ్ కాబట్టి రిలేషన్లు పెట్టుకోకు, సోలోగానే ఆడు, అశ్వత్థామ అప్పుడు అరుపులు నీ వాయిస్ రైస్ చేసి అరుస్తూ ఉండే, ఎవడ తప్పు చేస్తున్నా వెతికి వెతికి తప్పు తప్పు నుంచి అరువు, అప్పుడు నువ్వు హైలైట్ అవుతావు, నువ్వు విన్నర్ అవుతావు అని చెప్పి ఆ సెన్స్తో అన్నారు అనమాట. సో నాకు ఈ నిజం చెప్తున్నా, నిఖిల్ నిఖిల్ అండ్ గౌతమ్ ఇద్దరు, నిఖిల్ వాళ్ళ మదర్ కొన్ని చెప్పారు, గౌతమ్ వాళ్ళ బ్రదర్ అయితే ఇంకా చాలా చెప్పాడు ఇలా ఇలా అని చెప్పి. అంటే విన్నర్ని చేసేయాలి, ఫేక్ ఫేక్తో I mean ఫేక్నెస్తో విన్నర్ అవ్వడం అవసరం లేదు ఎవరికైనా. పృథ్వీ వాళ్ళ మదర్ సూపర్ అబ్బా, ఒక ఐడియల్ పేరెంట్ అనిపించారు నాకు. అంటే పాపం విష్ణుప్రియ అని కూడా పాపం ఆవిడ చాలా ఒక అంటే వాళ్ళ కొడుకుని ఇలా అలా ట్రై చేస్తుంది అని చెప్పి కొంచెం నెగిటివిటీ పెంచుకోవచ్చు. బట్ ఆవిడ విష్ణుప్రియలో జెన్యున్నెస్ చూశారు, డివోషనల్ అని చెప్పి విష్ణుప్రియని చాలా పొగిడారు. మేబీ నచ్చిందేమో అనిపించింది నాకు కూడా. ఇదనమాట ఈరోజు ఎపిసోడ్. మరి విష్ణు అండ్ పృథ్వీల love track, serious love track అనేది కొంచెం ఈ ఫ్యామిలీస్ వస్తుంటే అర్థమవుతుంది. విష్ణు కన్ఫెస్ చేయడం, పృథ్వీ వాళ్ళ మదర్కి విష్ణుప్రియ నచ్చడం, ఇవన్నీ కొంచెం ఏంటంటే ఇది ఏమన్నా వీళ్ళిద్దరి ప్రేమ కదా ఫ్యూచర్లో ఏమన్నా బయటికి వెళ్ళిన తర్వాత, అప్పట్లో అనుకున్నాం కదా కొన్ని కొన్ని సినిమాలో couple on screen couple off screen couple అయ్యారు. లైక్ అంటే కొన్ని అనకూడదు, లైక్ ఇప్పుడు విరాట్ కోహ్లీ అనుష్క ఉన్నారు, వాళ్ళిద్దరూ యాడ్లో పరిచయం అయ్యారు, తర్వాత ఆల్ క్లియర్ యాడ్లో, తర్వాత వాళ్ళిద్దరూ ఆఫ్ స్క్రీన్ కపుల్ అయ్యారు. అండ్ సమంత చైతన్య, నాగ చైతన్య, అంటే ఇలా ఇలా కొంతమంది అయ్యారు. మనం చాలా హ్యాపీ ఫీల్ అవుతాం అలా అయినప్పుడు. సూర్య జ్యోతిక, నాగార్జున గారు అమల, సో ఇలా ఇలా చాలామంది వీళ్ళందరూ ఎలా అయ్యారో ఇలా ఆన్ ఒక ఆఫ్ స్క్రీన్లో I mean on స్క్రీన్లో ఒక చూసిన మనకి కొంచెం అడోరబుల్గా అనిపించిన కపుల్ ఆఫ్ స్క్రీన్లో కూడా కపుల్ అయితే మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. ఒకవేళ వెళ్ళదు కనుక అక్కడ వరకు వెళ్తుందేమో అనే డౌట్ అయితే ఈరోజు కొంచెం బలపడింది ఈ డౌట్. సో అదనమాట మ్యాటర్ అయితే. సో మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. ఇంకా పెండింగ్ ఎవరెవరు ఉన్నారు, ముఖ్యంగా పాపం టేస్టీ తేజ ఏడుస్తున్నాడు. టేస్టీ తేజ వాళ్ళ మదర్ కూడా ఖచ్చితంగా వస్తారు. నాకు ఒకటే డౌట్, టేస్టీ తేజ ఇన్ని ప్రెడిక్ట్ చేస్తూ ఉంటాడు కదా, అంటే ఏంటి నెక్స్ట్ ఏం జరుగుతుంది, ప్రతి టాస్క్లో బిగ్ బాస్ ఎలా ఆలోచిస్తాడు అనేది బిగ్ బాస్ కంటే ముందు మనోడు ఆలోచించేస్తూ ఉంటాడు. మరి టేస్టీ తేజ ఎందుకు అంత ఏడ్ చేయడం అంటే కొంచెం బుర్ర పెట్టి ఏడుస్తున్నాడు పాపం ఎమోషనల్గా. తను వాళ్ళ మదర్ని తీసుకురావడమే డ్రీమ్ కాబట్టి దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఎంతైనా కష్టపడుతున్నాడు. ప్రాబ్లం ఏంటంటే ఖచ్చితంగా టేస్టీ తేజ ఇది ఆలోచించే ఉంటాడనేది నా ఫీలింగ్. ఖచ్చితంగా ఒక స్పెషల్ ఎలివేషన్ ఉంటుంది టేస్టీ తేజకి మిగిలిన వాళ్ళతో పోలిస్తే. ఎందుకంటే టేస్టీ తేజని వెయిట్ చేయించి వెయిట్ చేయించి ఆ వెయిటింగ్ పీరియడ్ అలా పక్కన పెట్టి అప్పుడు వాళ్ళ మదర్ వస్తారనమాట. ఒక అది ఒక సూపర్బ్ టీఆర్పీ, అంటే సూపర్ టీఆర్పీ వస్తుంది ఆ ఎపిసోడ్కి. సో అదే రేపా ఈరోజు వస్తుందా రేపు వస్తుందా అనేది చూద్దాం అనమాట. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye bye. This is Darshan signing off.